ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ సమస్యలు కష్టాలు తీర్చమని, నువ్వు కోరింది ఇవ్వమని, నీ బాధలకి ఒక ముగింపుని ఇవ్వమని కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదా. రాబోయే రోజులలో నీ జీవితంలో ఒక మంచి శుభవార్త వినబోతున్నావమ్మా. నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి విను, అన్నీ అర్థమవుతాయి. నీ కన్నీళ్ళన్నీ కూడా తుడుచుకుపోతాయి. ధైర్యంగా ఉండు తల్లి. నీ సమస్యలన్నీ కూడా నాకు తెలుసమ్మా. అసలు చెప్పాలి అంటే గత రెండు మూడు రోజుల నుంచి నువ్వు బాధపడుతూనే ఉన్నావు. ఉన్న బాధలే సరిపోక ఇంకా ఇంకా సమస్యలు నిన్ను చుట్టుముట్టేస్తున్నాయి. ఒక్క క్షణం కూడా, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కష్టాలు అమాంతం నీ మీద పడిపోతున్నాయి కదా. దిగులు పడకు. ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం వచ్చేసింది అని కష్టాలు అలా ఉంటే ఇంట్లో సమస్యలు ఇంకోలా ఉన్నాయి, పిల్లల భవిష్యత్తు ఒకలా ఉంది, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒకటి అంటూ మనశ్శాంతి లేకుండా కష్టం మీద కష్టం వచ్చేస్తుంది కదా. దిగులు పడకు తల్లి. నీకు రాబోయే రోజులలో నీ కష్టానికి ముగింపు కూడా రాబోతుంది. ఏడవకమ్మా, మనసుని అస్సలు బాధ పెట్టుకోకు. ఇప్పటి వరకు నువ్వు నా కోసం ఎదురు చూసి చూసి బాధపడింది చాలు తల్లి. ఎవరు నిన్ను ఎంత కోపగించుకున్నా తిట్టినా సరే మళ్ళా నువ్వే వాళ్ళ వాళ్ళతో వెళ్ళి మాట్లాడుతున్నావు. అలాంటి గొప్ప మనసున్న నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు? నీ కోరికలు విని వినకుండా ఉంటాను అని ఎలా అనుకుంటున్నావు? నేను నీకు కాక ఇంకెవరికి చేస్తానమ్మా? ఇంకెవరిని ఆదుకుంటాను? ఇంకెవరి కోరికలు తీరుస్తాను చెప్పు తల్లి. ఆలోచించు. నేను నీ తండ్రిని, నీకు మాత్రమే తండ్రిని. నీ కోరికలన్నీ కూడా తీరుస్తాను తల్లి. నువ్వు వెళ్ళే దారంతా ఏ పని చేసినా, ఎలాంటి కష్టంలో ఉన్నా సరే Sai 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 నువ్వే నాకు దిక్కు అని చెప్పి ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉంటావు. నీకున్న గండాలను, చెడు సమయాలను తొలగించేశానమ్మా. సంతోషంగా ఉండు. నువ్వు Sai Sai అని నువ్వు నన్ను ఎప్పుడైతే పిలవడం మొదలు పెట్టావో ఆ క్షణం నుంచి నీ పూర్తి జీవితాన్ని సవ్యంగా తీర్చిదిద్దే బాధ్యత నీ తండ్రిగా నాది తల్లి. నా బిడ్డను కష్టపెట్టే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక గుణపాఠం చెబుతాను. ఎలాంటి పరిస్థితులైనా సరే నిన్ను నేను రక్షించుకుంటానమ్మా. గుర్తుపెట్టుకో, నువ్వు ఏదైనా పని చేయడానికి, ఆ పనిని ఆపడానికి ఎంతోమంది అడ్డుపుల్లలు వేయగలరు. కానీ నేను నీ దగ్గరికి రావడానికి మాత్రం ఎవ్వరూ కూడా అడ్డుపుల్లలు వేయలేరు. నన్ను ఎవ్వరూ కూడా ఆపలేరమ్మా. నేను ఒక్కసారి నీ దగ్గరికి వచ్చేశాను అంటే ఇక నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీకు స్నేహితులు, బంధువులే తప్ప శత్రువులు, విరోధులు అంటూ ఎవ్వరూ ఉండరు. సంతోషంగా ఉండు, బాధపడకు.
కష్ట సమయంలో అయినా సరే చిరునవ్వుని మాత్రం అస్సలు వదిలిపెట్టకమ్మా. ఒక్కసారి చిరునవ్వుని వదిలిపెట్టావా ఇక నీకు ఆ చిరునవ్వుని శాశ్వతంగా దూరం చేయాలి అని ఎంతోమంది కాచుకుని కూర్చుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని సమస్యలు కష్టాలు వచ్చినా సరే చిరునవ్వుని మాత్రం అస్సలు వదిలిపెట్టకమ్మా. సంతోషంగా ఉండు. ఎన్ని కష్టాలు సమస్యలున్నా సరే ఆనందాన్ని మాత్రం వదిలిపెట్టకు. ఏం జరిగినా నా బాబా ఉన్నారు అని అనుకో. ఏం జరిగినా సరే నా బాబా అన్నిటిని చక్కబెడతారు అని నమ్ము. ఖచ్చితంగా అన్నీ అలానే జరుగుతాయి. నీ కుటుంబంలో ఉన్నవాళ్ళు కూడా నన్ను నమ్మినా నమ్మకపోయినా, పూజించినా పూజించకపోయినా సరే నువ్వు నా బిడ్డవు కదా. కాబట్టి ఒక తండ్రిగా నీ కుటుంబం బాధ్యత కూడా నాదే తల్లి. నిన్నే కాదు నీ కుటుంబాన్ని కూడా ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. ఎందుకంటే నీ కుటుంబమే కదా నా కుటుంబం, నీ సంతోషమే కదా నా సంతోషం. నువ్వు బాగుంటేనే కదా నేను కూడా మనశ్శాంతిగా ఉండగలను. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండడానికి ఎలాంటి పనైనా సరే ఖచ్చితంగా నేను చేస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు సంతోషంగా ఉంటాను అని అని చెప్తే చాలు, నేను ఏదైనా చేసి చూపిస్తాను. ఈరోజు నేను నీకు ఎలాంటి సందేశాన్ని ఇవ్వడానికి రాలేదు, ఓదార్పు ఇవ్వడానికి కూడా రాలేదు. నీకు ధైర్యం చెప్పడమా అస్సలు అవసరం లేదు. ఎందుకంటే నా బిడ్డ ముందుగానే ఎంతో ధైర్యంగా ఉంది. ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల అటు ఇటుగా ఉందే కానీ ఆలోచించు, నీలో ఉన్న ధైర్యం అనేది ఎక్కడికి వెళ్ళింది చెప్పు. మునుపటి రోజులని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. గతంలో జరిగిపోయిన రోజుల్ని గుర్తు తెచ్చుకున్నావు అంటే జీవితం నీకు ఎంత మంచిగా ఉంటుందో అన్నీ నీకు తెలుస్తాయి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు ఇక చాలమ్మా. రాబోయే రోజులలో నీకు మంచి జరగబోతుంది. నేను చెప్తున్నాను కదా, అతి కొద్ది రోజులలోనే మార్పు రాబోతుంది. నువ్వు ఎదురు చూస్తున్న దాని గురించి ఒక మంచి శుభవార్తను కూడా వినబోతున్నావు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది తల్లి. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త నువ్వు వింటున్నావు. ఆ వార్త నిన్ను అతి త్వరలోనే చేరబోతుంది. ఇక నీకు రావాల్సిన మంచి రోజులన్నీ వచ్చేశాయి. సంతోషంగా ఉండు. ఈరోజు నీకు ఈ విషయం చెప్పడానికే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. ఇంకా కూడా భయపడుతూ కన్నీరు కారుస్తూ ఎందుకు అలానే దిగులుగా కూర్చొని ఉన్నావు చెప్పు? దిగులు పడకమ్మా. నువ్వు ఇంతలా దిగులు పడుతున్నావనే నేను ఈరోజు నీ దగ్గరికి వచ్చింది. నువ్వు బాధపడకు అని చెప్పడానికే వచ్చాను. బాధపడితే ఏది కూడా రాదు తల్లి, సమయం వృధా అవుతుంది అంతే. కాబట్టి ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా జీవితాన్ని మంచిగా జీవించు. ఉన్న సమయాన్ని ఎలా వాడుకోవాలో ఆలోచించు. అప్పుడు అన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. నీ కర్మఫలాలన్నీ ఈ రోజుతో తొలగిపోయాయమ్మా. రాబోయే రోజులు నీ భవిష్యత్తును బంగారంలా మార్చబోతున్నాయి.
ఇక నీ కళ్ళల్లో కన్నీటికి అస్సలు చోటు ఇవ్వకు. నువ్వు ఇతరుల దగ్గర చెయ్యి చాపే రోజులు మారబోతున్నాయి. ఇక నుంచి నువ్వు ఇతరులకు సాయం చేసే రోజులు రాబోతున్నాయి. నీ కష్టాలు కడతేరే రోజులు కూడా వస్తున్నాయి తల్లి. అతి త్వరలోనే నీ జీవితంలో నువ్వు కోరుకునే మంచి మార్పు రాబోతుంది. ఆ మార్పు కూడా నీకు నచ్చింది, నువ్వు మెచ్చిన విధంగా ఉండబోతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ Saimaatalu అర్థమవుతున్నాయి కదా. ఇక దేనికి కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు, భయపడకు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. నేను నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవ్వరి దగ్గర కూడా నువ్వు తలవంచాల్సిన అవసరం లేదు. నువ్వు చేసే పని మంచిది అని నీకు అనిపిస్తే చాలమ్మా. ఒక్కరికి నువ్వు సంజాయిషి చెప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ దారిలో నువ్వు ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళు. అన్నీ అవే మారుతాయి. అన్నీ సవ్యంగా మారేలా నీ బాబా నేను చేస్తాను. ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన పని లేదు. అస్సలు అధైర్యపడకు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. అలానే బాధగా ఉన్న మీ మనసు అనేది కాస్త కుదుట పడింది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. బాబాగారు ఏం చెప్పినా ఒక చిన్న సందేశమైనా సరే మన జీవితాన్ని మార్చే ఒక మంచి మాట అన్నమాట. కాబట్టి మీరు అస్సలు నిర్లక్ష్యం చేయకుండా బాబా చెప్పే మాటలు విన్నారు అంటే మీ జీవితం అనేది ఎంతో అత్యద్భుతంగా, అందంగా, ఆనందంగా అయితే ఉంటుంది. ఒక్కసారి బాబాగారు చెప్పినట్లు నడిచి చూడండి, జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది వీడియో. ఈ రోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.